హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే పిల్లలకి స్నాక్స్ అండి. చక్కగా ఇవి పెడితే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు. నేను హెల్తీగా గోధుమ పిండి, బెల్లము, నెయ్యి, డ్రై ఫ్రూట్స్, నువ్వులతో తయారు చేస్తున్నానండి. రెండు కప్పుల ఫుల్గా నేను గోధుమ పిండి తీసుకున్నాను. అది పావు కేజీ పిండి ఉంటుందండి, మూడు వందల గ్రాములు ఉంటుంది ఇంచుమించు. ఆ పావు కేజీ బెల్లం తీసుకున్నానండి. పావు కేజీ బెల్లంలో కప్పు బెల్లానికి పావు కప్పు వాటర్ పోసి బెల్లాన్ని శుభ్రంగా కరగబెట్టుకోవాలండి. తర్వాత ఏంటంటే మనం తీసుకున్న గోధుమ పిండి ఉంది కదండి, ఆ గోధుమ ఈ బెల్లాన్ని పక్కన పెడితే చల్లారుతుంది కదా, ఈలోపు మనం డవ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. గోధుమ పిండిని చక్కగా మనం దాంట్లో చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. ఏ స్వీట్ రెడీ చేసినా చిటికెడు ఉప్పు వేసుకుంటే మనకి ఆ టేస్ట్ అనేది, రుచి అనేది తెలుస్తుంది. నేను రెండు రెండు కప్పులు గోధుమ పిండిలో చిటికెడు ఉప్పు, కొంచెం బాదాము, జీడిపప్పు, నువ్వులు వేసి బాగా కలిపానండి. బాగా కలిసిన తర్వాత చక్కగా ఒక పెద్ద స్పూన్ నెయ్యి కూడా వేసాను. ఇంచుమించు ఒక పాతి గ్రాములు ఉంటుందండి నెయ్యి. అది మనం నెయ్యి అనేది చూసుకుని వేసుకోవాలి. కాకపోతే నాకు పట్టింది చెప్తున్నాను నేను. ఒక థర్టీ పాతి ఒక పాతికి ముప్పై గ్రాములు ఉంటుంది. చక్కగా నెయ్యి కూడా వేసుకుని మొత్తం కలుపుకొని మనం చేతితో ఇలా పిసికితే ముద్ద అవ్వాలన్నమాట అండి. అలా ముద్ద అయ్యిందనుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. మనకి గుల్లగా వస్తానికి సరిపోద్ది అనమాట. లేదంటే ఇంకో కొంచెం నెయ్యి వేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా ఒక థర్టీ గ్రామ్స్ నెయ్యి అయితే సరిపోయింది. ఈలోపు కరగబెట్టి పక్కన పెట్టుకున్న బెల్లం ఉంది కదండి, ఆ బెల్లంతో తర్వాత యాలక్కాయలు మిక్సీ పట్టాను, అవి కూడా వేసుకుని చక్కగా చూసుకుంటూ కలుపుకుంటున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా అంతా పట్టేసింది. నేను కొంచెం కొంచెం చూసుకుంటూ కలుపుకుంటున్నాను. ఒకసారి పోసేస్తే మళ్ళీ అది మనకి పలసగా అయిపోతుంది కదా, దానికోసమని. మీరు కానీ పంచదార, మాకు బెల్లం వద్దు అనుకుంటే పంచదార కూడా వేసుకుని చేసుకోవచ్చు. అది కూడా కాదు అంటే ఇప్పుడు డేట్స్ ఉంటుంది కదా, డేట్స్ వెండి ఎండి ఖర్జూరం పౌడర్ చేసి అది కూడా వేసుకోవచ్చు. మనం ఇంకా హెల్తీ కావాలనుకుంటే ఎండు ఖర్జూరం వేసుకోండి. నేనైతే నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను బెల్లంతో పిల్ఫుల్ చేశాను. చక్కగా మళ్ళీ చేతి కొంచెం నెయ్యి అనేది రాసుకుని ముద్ద అనేది సాఫ్ట్గా చేసి ఒక పది నిమిషాలు పావు గంట పక్కన పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే అది చక్కగా మెత్తబడి పర్మనెంట్ అయ్యి గుల్లగా వస్తుంది అనమాట.
నేను అలా చేసి పక్కన పెట్టి ఒక పది నిమిషాలు పావుగంట వదిలేసాను. వదిలేసిన తర్వాత మనం మనకు కావాల్సిన షేపు, నచ్చిన షేప్ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే అలా చేసుకోవచ్చు. మన నచ్చిన షేప్ అనేది. నేనైతే రకరకాల షేపులు చేసానండి. అలా చేస్తే పిల్లలు అనేవాళ్ళు ఇష్టపడతారు కదా షేపుని చూసి, ఇది బాగుంది అది బాగుంది అలాగని ఒక నాలుగైదు రకాల షేప్ చేసాను. ఫస్ట్ అయితే కొంచెం ముద్ద తీసుకొని ఇలా చేసుకుని దీన్ని రసగుల్ల టైప్లో కట్ చేసుకున్నానండి. అంటే అన్నీ పర్ఫెక్ట్గా ఒకే సైజులో వస్తాయని. ఇప్పుడు దీన్ని రౌండ్గా చేసుకుని పోర్కుతో నేను ఘాట్లు పెట్టుకుంటాను. అదొక షేప్ వస్తుంది. చాకుతో ఘాట్లు పెట్టుకుంటాను, అదొక షేప్ వస్తుంది. రసగుల్లా కట్ చేసింది వదిలేస్తాను, అదొక షేప్ వస్తుంది అనమాట. అలా రకరకాల నాలుగు షేపులు అయితే చేసుకున్నాను నేను. నాలుగు షేపులు నాలుగు రకాలుగా ఉన్నాయి. మా చిన్నోడైతే నాకు ఇది కావాలి అది కావాలి, పెద్ద సైజులో ఉన్నాయేమో చాకుతో షే షేప్ చేశానండి. చిన్న సైజులో ఏమో పోరుకుతో చేశాను. కొన్ని అయితే రసగుల్ల టైప్లో వదిలేసాను కట్ చేసినవి. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ నువ్వులు అక్కడక్కడ కనిపిస్తూ ఎంత హెల్తీగా ఉందో. ఇంకా మాకు హెల్త్ కాన్షియస్ ఎక్కువ అని అనుకుంటే ఖర్జూర పొడి వేసుకోండి. నేనైతే ఇప్పటికైతే ఇలా చేస్తున్నాను. పిల్లలు అస్తమాను బయటికి తినేస్తుంటే కఫము, దగ్గు, రొంప వచ్చేస్తుందండి. వాళ్ళతో పడలేకపోతున్నాం. దానివల్ల ఇలా చేసి పెడితే ఇంట్లో తిన్నవి కొంచెం హెల్తీ కదా, ఒకటి రెండు తిన్నా ఇబ్బంది ఏమి ఉండదని నేను చక్కగా ఇలా చేసుకున్నానండి. ఇవి మనకి వేగిన వెంటనే మెత్తగా ఉన్నట్టు ఉంటాయండి. ఒక పది నిమిషాలు అలా ఆరబెట్టేయాలి. అప్పుడు గట్టిగా అవి కరకరలాడుతూ ఉంటాయి. ఇవి బెల్లం వేసాం కదండి, తొందరగా కలర్ వచ్చేస్తాయి. మనం సిమ్లో పెట్టే వీటిని ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టి. లేదని అనుకుంటే మనకి బాగా మాడిపోయినట్టు అయిపోతే అండి, తొందరగా కలర్ వచ్చేస్తుంది. మనం ఎప్పుడూ పొరపాటు చేయకూడదు. మనం ఇందులో నెయ్యి వేసి కలిపాం కదా, గుల్లగా ఉంటాయి. జాగ్రత్తగా తీసుకోవాలండి, లేదంటే ఫస్ట్ మెత్తగా ఉంటాయి కాబట్టి చిదిగిపోతూ ఉంటాయి. ఇవన్నీ మనం చక్కగా వేపేసుకుని ఒక పది నిమిషాలు అలా ప్లేట్లో ఆర ఆరబెట్టేసిస్తే గట్టిగా అయిపోతాయి, కరకరలాడుతూను. అలానే లోపల సాఫ్ట్గా ఉంటాయండి, పైన క్రిస్పీగా ఉంటాయి. తినడానికి అయితే బాగుంటుంది. నిలవ కూడా ఉంటాయండి. ఒక వారం పది రోజులు నిలవ పెట్టుకోవచ్చు వీటిని. చక్కగా పిల్లలకైతే స్నాక్స్ కింద బాగా ఇవ్వచ్చు. తీతీగా ఉంటాయి కాబట్టి అక్కడక్కడ క్రంచీగా డ్రై ఫ్రూట్స్, నువ్వులు నువ్వులు కూడా కాల్షియం ఉంటుంది కాబట్టి పిల్లలకి చాలా మంచిదండి. మనకు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను డ్రై ఫ్రూట్స్ వేసాను కదా, దానికోసమని నేను కొంచెమే వేసానండి. చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి అనమాట అండి. నేను మామూలుగా ఓవెన్లో పెట్టినట్టు స్టవ్ మీద పెట్టేదాన్ని. కానీ ఈసారి నూనె నూనె వేపినా కానండి మనం నెయ్యి వేసి కలిపాం కాబట్టి ఒక్క నూనె చుక్క కూడా మనకి ఎందుకు పీల్చలేదండి. ఎంత నూనె అయితే వేసానో అంత నూనె అలానే ఉండిపోయింది. చూసారు కదా ఎన్ని షేపులు ఉన్నాయో, చాలా బాగా వచ్చింది. నేనైతే ఆగలేదండి, ఒకటైతే అలా తినేస్తూనే ఉన్నాను. టేస్ట్ అయితే బాగుంది, కాలిపోతున్నాయి, కరకరకరలు ఆడుతున్నాయండి. ఇవి రొసుకులని చెప్పి కూడా ఇవ్వచ్చు పిల్లలకి, అంత టేస్టీగా ఉన్నాయండి. చాలా బాగా వచ్చినాయి. నా మాట విని చేసుకుని నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే అంత బాగా వచ్చినాయండి పర్ఫెక్ట్గాని. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మా మన వీడియోస్లోకి వెళ్ళి జెన్యున్గా ఉన్నాయి, రెసిపీస్ ఈజీగా ఉన్నాయని మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా టేస్టీగా వచ్చినాయి చూడండి, షేప్స్ దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కొంచెం ముందుకు వెళ్ళడానికి ఈజీ అవుతుంది. నేను అందులో టకటక కొట్టి చూపిస్తున్నాను, కటకటమంటుంది. మీకు వాయిస్ ఇవ్వడం వల్ల ఆ సౌండ్స్ అనేది వినిపించలేదు. బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.